ఇప్పుడు Raithunestam Venkateswararao గారిని సభని ప్రారంభించాల్సిందిగా కోరుతున్నానండి.
అందరికీ నమస్కారం. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పద్మశ్రీ అవార్డు గ్రహీత, ప్రపంచానికి అందరికీ మిల్లెట్స్ని పరిచయం చేసి ఈరోజు ప్రధానమంత్రి గారే స్వయంగా last year millet of the ఇయర్గా ప్రకటింపజేయడానికి కారకులైనటువంటి ఖాదర్వల్లి గారికి నా పాదాభివందనాలు సమర్పించుకుంటూ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంటే దాదాపు నేను రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు చేస్తున్న కార్యక్రమాలు ఒకవైపు అయితే, రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు చేస్తున్న కార్యక్రమాలు దానికి నాలుగైదు రెట్లు ఎక్కువగా భావించవలసి ఉంటుంది. ఎందుకంటే దాదాపు మేము ఒకవైపు మ్యాగజైన్లు రైతు నేస్తం, పశు నేస్తం, ప్రకృతి నేస్తం మ్యాగజైన్లు చేస్తూ వ్యవసాయ అనుబంధ రంగాలకి దాదాపు ఇప్పటి వరకు ఒక సెవెంటీ ఫైవ్ నుంచి ఎనభై పుస్తకాలు ప్రచురింపజేసి అప్పుడు డివిడీల రూపంలో, సీడీల రూపంలో, అవన్నీ కూడా కళాజాత రూపంలో అనేక రకాలుగా ప్రచారం చేస్తున్నాం. దానికి తోడు దాదాపు రెండు వేల పది నుంచి ప్రతి సంవత్సరం కూడా రైతులకు, శాస్త్రవేత్తలకు అవార్డులు ఇస్తూ ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి ఈ విధంగా చేయడం జరుగుతూ ఉంది. అదే కాకుండా Raithunestam YouTube Channel ద్వారా కొన్ని కోట్ల మందికి ఈ మిల్లెట్స్ ప్రచారం చేయడంలో Raithunestam YouTube Channel కీలక పాత్ర వహించిందని చెప్పవచ్చు. రెండు వేల పద్దెనిమిది నుంచి అంటే రెండు వేల పదహారులో రైతు నేస్తం ఫౌండేషన్ స్థాపించడం, దాని ద్వారా రైతులకు ప్రకృతి వ్యవసాయంపై శిక్షణ కార్యక్రమాలు ప్రతి ఆదివారం నిర్వహిస్తూ అనేక జిల్లాల్లో ఒకవైపు ఆదివారం గుంటూరు దగ్గర కొన్నపాడు గ్రామంలో నిర్వహిస్తూ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో అనేక జిల్లాల్లో ఈ పెద్ద ఎత్తున ప్రకృతి వ్యవసాయంపై అవేర్నెస్ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో ఖాదర్వల్లి గారు పరిచయం అవడం, అప్పటి నుంచి నాకు ఎక్కువగా కార్యక్రమాలు నిర్వహించడానికి అవకాశం వారు కల్పించారు. నా అంతటా నేను అడిగినప్పటికీ అప్పటికే కొద్ది కొద్దిగా మన తెలుగు రాష్ట్రాల్లో ప్రచారం జరుగుతూ ఉంది. ఆ టైంలో నేను ఎక్కువగా నాకు అవకాశాలు కలిగించడం, అవకాశాలను అందిపుచ్చుకొని అనేక జిల్లాల్లో పెద్ద ఎత్తున పొద్దున్నుంచి సాయంత్రం వరకు అనేక దాదాపు మూడు ప్రోగ్రాంలు కూడా జరగడం జరుగుతుంది. అంటే పోయే దారిలో ఎక్కడ ఒక ఐదారు వందల మంది సమూహం ఉంటే కనుక అక్కడ వారిని ఆపటం, అక్కడ సభలు నిర్వహించడం, అంటే ఒక ఎలక్షన్ క్యాంపెయిన్ లాగా ఉదయం నుంచి సాయంత్రం వరకు కార్యక్రమాలు నిర్వహించడంలో ఖాదర్ వలి గారు పాత్ర అమోఘమైనది. దాదాపు ఇప్పటికే దాదాపు వంద పైన కార్యక్రమాలు వారి యొక్క మిల్లెట్స్నే ప్ర ద్వారానే జరిగినాయి. అంటే ఆ వంద కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున, అంటే ఈరోజు మీరు ఇక్కడ వంద మంది ఉండొచ్చు, ఆ వంద మంది కొన్ని వేల మందికి సమానం అనుకుంటా నేను. ఎందుకంటే మీరు ఒక ఒక వ్యక్తి కాదు, ఒక పెద్ద సమూహానికి ఒక ప్రాతినిధ్యం వహిస్తున్నారు మీరు. ఎందుకంటే మీరు ఒకళ్ళు వచ్చారంటేనే కొన్ని వేల మందికి ఆ ప్రచారాన్ని కల్పించిన వారు అవుతుగా అవుతారు. ఎందుకంటే ఇక్కడ ఈ హాల్ నిండిపోతే కొన్ని లక్షల మందికి ఆ సమాచారం అందే అవకాశం ఉంటుంది. కానీ నాకు మాత్రం రెండు వేల పద్దెనిమిది నుంచి ప్రతి రై ఒకవైపు ప్రకృతి వ్యవసాయాన్ని ప్ర ప్రచారం చేస్తూ, మరోవైపు ఖాదర్ వలి గారి ప్రచార కార్యక్రమాలను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరిగింది. వారే కాకుండా వారి ఇంటిల్లిపాది వారి శ్రీమతిగా ఉష గారు, అలాగే వారి అమ్మాయి సరళ గారు, వారి ముగ్గురు కూడా ఈ ప్రచారంలో బాగా భాగం పంచుకుంటున్నారు. వాళ్ళ అల్లుడు గారు కూడా, ఈ నలుగురు ఫ్యామిలీ కూడా ఈ మిల్లెట్స్ మీదే ఎక్కువగా దృష్టి కేంద్రీకరించి ఈరోజు మన తెలుగు రాష్ట్రాలే కాదు, ప్రపంచవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో, అమెరికాలో కావచ్చు, దుబాయ్లో కావచ్చు, ఇంకా అనేక దేశాల్లో విస్తృతంగా పర్యటిస్తూ మన నార్త్ వైపే కాకుండా సౌత్ వైపే కాకుండా నార్త్ రాష్ట్రాల్లో కూడా, ఉత్తరాది రాష్ట్రాల్లో కూడా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. వారికి హిందీ అంటే మీరు ఖాదర్ వలి గారు అనగానే మీరు జనరల్గా హిందీ బాగా వస్తుందేమో, హిందీ బాగా మాట్లాడతారేమో, తెలుగు మన తెలుగువాడు కదా తెలుగు బాగా మాట్లాడతారేమో అని అనుకోవచ్చు. కానీ వారు ఎక్కువగా కర్ణాటక రాష్ట్రంలో ఉండటం వల్ల తెలుగు చాలా తక్కువగా మాట్లాడటం. ఎప్పుడైతే మనకి తెలుగు రాష్ట్రాల్లో రెండు వేల పద్దెనిమిది నుంచి రావడం ప్రారంభించారో అప్పటి నుంచే తెలుగు హిందీ భాషల్లో వాళ్ళు పట్టు సంపాదించి ఈరోజు ఉత్తరాదిన ఉత్తరాదిన వెళ్ళడం అంటే మాటలు కాదు. ఎందుకంటే వారికి హిందీ స్పష్టంగా మాట్లాడితేనే వారు రిసీవ్ చేసుకుంటారు, లేకపోతే మనం దక్షిణాది వారిగా జమ కట్టి కొంచెం చిన్న చూపు చూసే అవకాశం ఉంది. ఎప్పుడైతే హిందీ మీద పట్టు ఉంటుందో అప్పుడే ఉత్తరాది వాళ్ళు మనల్ని గుర్తిస్తారు, లేకపోతే గుర్తించరు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం వాళ్ళని ఎక్కువగా గుర్తింపు కలిగిందంటే కేవలం హిందీ భాష మీద పట్టు వల్లనే.
ఇప్పుడు ఈరోజు ఖాదర్ వలి గారు ఉత్తరాదిలో కూడా ప్రవేశించి అనేక రాష్ట్రాల్లో ఈ మిల్లెట్స్ గురించి, అంటే అక్కడ కొన్ని ధాన్యాలు పరిచయమైనప్పటికీ ఏదైతే సిరిధాన్యాలుగా నామకరణం చేశారో కొర్రలు, సామలు, ఊదలు, అరికలు, అండుకొర్రలు, ఈ ఐదుటినే వారు సిరిధాన్యాలుగా ప్రకటించి వాటిని విస్తృతంగా ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. అంటే ఒక్కొక్క సిరిధాన్యానికి మన అవయవాలని శుద్ధి చేసే అంశాలు దాంట్లో ఉంటాయి కాబట్టి ఒక్కొక్క సిరిధాన్యానికి ప్రత్యేకత ఉంది. అంటే ఏ సిరిధాన్యం తింటే ఏ ఏ వ్యాధి తగ్గుతుందో అనేది వారు క్షుణ్ణంగా పరిశోధించి పరిశీలన చేసి చాలామందికి పరిచయం చేసి తగ్గించిన తర్వాతే వారికి ఆ ఒక చిరుధాన్యం గురించి చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మీకు చూశారు, మీరు రెండు వేల పద్దెనిమిది నుంచి చూసుకున్నట్లయితే ఈ ఐదు చిరుధాన్యాలకి ప్రపంచవ్యాప్తంగా ప్రచారం అంటే ఎక్కువగా గుర్తింపు కలిగింది. అంటే కేంద్ర ప్రభుత్వం అంతకుముందు గతంలో సజ్జలు కానీ జొన్నలు కానీ వీటి మీద ఎక్కువగా ఫోకస్ చేసి ప్రచారం చేసేవాళ్ళు. ఎప్పుడైతే ఖాదర్ వలి గారు ఎంటర్ అయ్యారో అప్పటి నుంచే ఈ మిల్లెట్స్కు, ఈ ఐదు మిల్లెట్స్ని కూడా ఎక్కువగా ప్రచారం చేస్తూ ఉన్నారు. అంటే లాస్ట్ ఇయర్ అయితే మీకు తెలిసిందే, మిల్లెట్ ఆఫ్ the ఇయర్గా ప్రకటించి దానికి ఎక్కువగా ప్రచారం చేశారు. కానీ కానీ రైతుల్లోకి ఎక్కువగా తీసుకువెళ్ళలేదు. నిజం చెప్పాలంటే అంటే ప్రభుత్వాలకు ఎక్కువగా నాకు అవకాశాలు ఇచ్చి రైతులకు కానీ ప్రోత్సహించిన అట్లయితే ఈరోజు మార్కెట్లో ఈ చిరుధాన్యాలు సామాన్య మానవుడికి అందే అవకాశం ఉండేది. కానీ పెద్ద ఎత్తున ఆర్భాటంగా ప్రచారం అయితే జరిగింది. కానీ దాన్ని మూలాల్లోకి వెళ్ళ వెళ్ళకపోవడం, గ్రామాల్లోకి వెళ్ళకపోవడం, ఈ చిరుధాన్యాలు పండిస్తే దానికి ప్రాసెసింగ్ చేసే అవకాశాలు లేకపోవడం, అందువల్ల రైతులు కూడా ముందుకు రాని పరిస్థితి. ఎందుకంటే మనందరం కూడా ఇప్పుడు ఏక పంటలకు అలవాటు పడి రైతులు కూడా పండిస్తే వరి, లేదంటే మిర్చి, లేదంటే పత్తి, ఈ మూడు నాలుగు పంటల మీద ఎక్కువగా కేంద్రీకరించి వెళ్ళడం వల్ల ఈజీ పంట కాబట్టి దాన్ని ఒకటే పంటగా ప్ర తీసుకుంటారు. అదే మిల్లెట్స్ వలన చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి. అంటే భూమి ఆరోగ్యంగా ఉంటుంది, పర్యావరణానికి మంచి చేస్తుంది, మన ఆరోగ్యాలను కూడా అది కారణమవుతూ ఉంది. కానీ ఈ విషయాల్లో రైతులకు చెప్పకపోవడం, అలాగే రైతులకి ఈ ప్రాసెసింగ్ విధానాలు, మిల్లెట్ ఏదైతే ప్రాసెసింగ్కి కావాల్సిన యంత్ర పరికరాలు అందించలేకపోవడం వలన, అంటే ఈ ప్రాసెసింగ్ చేయాలంటే కొంచెం ప్రత్యేకమైన మిషనరీ కావాలి. ఆ ప్రత్యేక మిషనరీ కావాలంటే దాదాపు వన్ అండ్ హాఫ్ ల్యాక్ నుంచి టూ ల్యాక్స్ వరకు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. అంత అమౌంట్ చిన్న రైతులు కానీ లేదంటే ఎఫ్ఓలు కానీ పెట్టలేకపోవడం వలన మనకి జనాల్లో ఈ ప్రాసెసింగ్ సమస్య ఉంది కాబట్టి ఎక్కువ మంది రైతులు వెళ్ళబోతున్నారు. ఈరోజు దాదాపు యాభై నుంచి అరవై రూపాయలు కొర్రలో పండిస్తే కొనేవాళ్ళు ఉన్నారు. అంటే ఈరోజు ఎవరైతే రైతులు పండిస్తారో వాటికి ఎక్కువ డిమాండ్ ఉంది. కానీ మనం ఎవరు కూడా రైతులు ముందుకు రావట్లేదు. ఆ రైతులకి కోసమే చాలా చోట్ల మనం ఖాదర్వలి గారితో ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. మేము కూడా దాదాపు నాలుగు టన్నుల చిరుధాన్యాలని రెండు వేల పద్దెనిమిదిలోనే ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. అయినప్పటికీ ఆ రోజు డిమాండ్ చూసి అందరూ కూడా అండుకొర్రలు అండుకొర్రలకు ఉన్న ప్రత్యేకతని ఖాదర్వలి గారు ఎక్కువగా ప్రచారం చేయటం, దానివలన రైతులు కూడా ముందుకు వచ్చి ఆ రోజు ఉన్న డిమాండ్ దృష్ట్యా ఆ రోజు ఐదు వందల రూపాయలు కేజీ పలికింది అండుకొర్రలు. దాంతో అందరు రైతులు కూడా అండుకొర్రల మీద మళ్ళీ అందరూ కూడా వేశారు. కానీ అప్పటికే కొంచెం కొంచెం ఆ మిల్లెట్స్ తోటి అండుకొర్రలు అంత రేట్ ఎక్కువ ఉంది కాబట్టి మెల్లమెల్లగా వివిధ సంస్థలు కానీ లేదంటే వివిధ వ్యక్తులు కానీ దాని మీద నెగిటివ్ ప్రచారం చేయటం, దానివల్ల కొంచెం అప్పుడు వాడుక తగ్గడం మాత్రం వాస్తవమే. అందువల్ల చాలామంది రైతుల దగ్గర అండుకొర్రలు మిగిలిపోయినాయి. అండుకొర్రలు మిగలటం వల్ల ఇంకా ఇవన్నీ ఏమేస్తాంలే అని చెప్పేసి కొంత నిరాసక్తితోటి చాలామంది రైతులు ముందుకు రాలేదు. దాని తర్వాత కొర్రలు కూడా ఈరోజు మంచి డిమాండ్ ఉంది. రైతులు కూడా పండిస్తే కనుక చాలామంది కొనే ఉన్నారు. ఇప్పుడు ఆర్గానిక్ కానీ న్యాచురల్ పద్ధతిలో పండించిన రైతులకు ఒకళ్ళు పండిస్తే ఒక పది మంది వినియోగదారులు కావచ్చు, లేదంటే మధ్యవర్తులు కావచ్చు, ఎక్కువగా కొనే అవకాశం ఉంది. అందువల్ల రేటు రైతులు కూడా ఎక్కువ రేటు అమ్ముతున్నారు. అందువల్ల మార్కెట్లో మనకి రేట్లు ఎక్కువ ఉంది. అంటే ఎక్కువ మంది రైతులు కనుక మనం పండిస్తే దానికి మధ్య మనకి రేటు తక్కువ వచ్చే అవకాశం ఉంది. ఆ విధంగా రైతులను మనందరం కూడా ప్రోత్సహించాలి. అంటే మంచి డిమాండ్ ఉంది కాబట్టి అంటే మొదటి సంవత్సరం మూడు నాలుగు సంవత్సరాలు తక్కువ ఉత్పత్తి అయినప్పటికీ బయట రేటు ఎక్కువ ఉంది, దాన్ని మళ్ళీ ప్రాసెసింగ్ చేసి అమ్ముకుంటే ఎక్కువ డబ్బులు వస్తాయి. కాబట్టి ఎవరైతే కెమికల్ ద్వారా పండిస్తున్నారో వారికి సమానంగా ఆర్గానిక్లో కూడా దిగుబడి వచ్చే దిగుబడి తక్కువ వచ్చినప్పటికీ ఆదాయం మాత్రం సమానంగా వచ్చే అవకాశం ఉంది. వాళ్ళని డైరెక్ట్గా అమ్ముకోకుండా వాటిని ప్రాసెసింగ్ చేసి అమ్ముకుంటే డబ్బులు వచ్చే అవకాశం ఉందని మనందరం కూడా తెలియజేస్తే రైతులు ముందుకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మనం భూమి ఆర్గానిక్ని మనం ఆర్గానిక్ పద్ధతిలో పండించేటప్పుడు మొదటి సంవత్సరం దిగుబడులు తగ్గుతాయి, సెకండ్ రెండో సంవత్సరం కొద్ది కొద్దిగా పెరిగి నాలుగు సంవత్సరాలు కానీ ఆ భూమి మన దేహం ఎప్పుడైతే మనం ఆరోగ్యం దెబ్బతిని మళ్ళీ కోలుకోవడానికి ఎంత సమయం పడుతుందో అంత సమయం మనం భూమికి కూడా ఇవ్వాలి. భూమి ఆరోగ్యం ఉంటేనే మనకి మంచి పంటలు వస్తాయి. అంటే భూమి ఆరోగ్యం లేకపోతే మనకి మనమందరం కూడా అనారోగ్య పరిస్థితులే కారణమవుతూ ఉంటాయి. అందువల్ల రైతులు కూడా ఇప్పుడిప్పుడే ముందుకు వచ్చి ఈ భూమిని ప్రక్షాళన చేసుకోవాలి, ఈ భూమి మంచి భూమిని భవిష్యత్తులో అందరికి ఇవ్వాలనే ఉద్దేశంతో ఇప్పుడిప్పుడే కొంతైనా కనీసం వాళ్ళు తినడానికైనా పండించడానికి ముందుకు వస్తున్నారు ఈరోజు రైతులు. అంటే ముఖ్యంగా ఇక్కడ చెప్పేది చెప్పేది ఏంటంటే మన ఖాదర్వలి గారు ఏం చేశారంటే ప్రాసెసింగ్కి దాదాపు వన్ అండ్ హాఫ్ ల్యాక్ నుంచి టూ ల్యాక్స్ ఖర్చు అయ్యే ఈ మిషనరీ లేకుండా ఒక బుచ్చి మెత్తర్ అని చెప్పేసి ఒక చిన్న మిక్సీని ఓ మిక్సీని ద్వారా కూడా మనం ప్రాసెసింగ్ చేసుకోవచ్చని వారు రెండు వేల పద్దెనిమిదిలోనే వారి సిస్టరు వారి ద్వారా ఇద్దరు కలిసి అందరికి కూడా పరిచయం చేయడం జరిగింది. కేవలం రెండున్నర మూడు వేల రూపాయలతోటి మనం మిక్సీ కనుక కొనుక్కుంటే మనకు జనరల్గా నాలుగు పళ్ళు ఉంటాయి. దాన్ని రెండు పళ్ళు తీసి రెండు పళ్ళతోటే కొంచెం దాన్ని సానబెట్టి దాని ద్వారా ప్రాసెసింగ్ చేసుకోవచ్చు. కనీసం ఒక మనిషి రోజుకి ఇరవై ఐదు కిలోల వరకు ప్రాసెసింగ్ చేసుకోవచ్చు. అంటే ఆ ప్రాసెసింగ్ చేస్తే చిన్న మొత్తంలో ఎందుకు అవుతుంది అనుకుంటే ఒక చిన్న మధ్యతరగతి కుటుంబానికి ఆదాయాన్ని పల్ కల్పించడానికి ఈ మిక్సీ మిక్సీ అనేది ఉపయోగపడుద్ది. ఆ మిక్సీ ద్వారా రోజు కనీసం ఒక ఇరవై ఐదు కిలోలు కనుక వేసుకున్నట్లయితే తను తినడానికే కాకుండా కావాల్సిన పిండి వంటలు కావచ్చు, లేదంటే పౌడర్ కావచ్చు, లేదంటే రవ్వ కావచ్చు, ఇవన్నీ కూడా చేసుకొని కనీసం మంత్లీ కొంత ఆదాయమైనా పొందడానికి అవకాశం ఉంది. ఎందుకంటే భారీ స్థాయిలో మిషనరీ కొనలేరు, ఎందుకంటే దాని మీద ఎక్కువ లేయర్స్ ఉంటాయి కాబట్టి, ఫైబర్ ఎక్కువ కాబట్టి దాన్ని ప్రాసెసింగ్ చేయడానికి ప్రత్యేకమైన యంత్రాలు మనకు అందుబాటులో ఉన్నాయి. కోయంబత్తూరులో కానీ, లేదంటే చెన్నైలో, తమిళనాడులో కానీ ఇవన్నీ ఇప్పుడిప్పుడే అందుబాటులోకి వస్తున్నాయి. కానీ ప్రభుత్వం ఎక్కువ ముందుకు వచ్చి వాటిని సబ్సిడీ రూపంలో కానీ, లేదంటే కనీసం ఎఫ్ఈఓలకు కానీ ఇవ్వలేకపోతూ ఉంది. ఎందుకంటే జనాల్లో డిమాండ్ లేదు, అందువల్ల ఇవ్వలేకపోతున్నాం అన్నట్లుగా మనం సపరేట్గా ప్రత్యేకంగా మన హైదరాబాద్లోనే ఒక పెద్ద సంస్థ ఉంది మిల్లెట్స్కి, కానీ ఎక్కడ కూడా మిషనరీ ఇచ్చిన దాఖలా అయితే కనిపించలేదు. అందువల్ల ప్రభుత్వాలు కూడా ప్రభుత్వాల మీద మీరు ఒత్తిడి తీసుకొచ్చి ఈ ప్రాసెసింగ్ మిషన్ కనుక అందుబాటులో తీసుకొచ్చినట్లయితే కొంతమేర రైతులు పండించే అవకాశం ఉంది. ఎందుకంటే ఈరోజు రైతులు పండిస్తే ఎటువంటి రసాయన ఎరువులు, పురుగు మందులు లేకుండా కనీసం నెలకి ఒక పంటకి ఇరవై వేల రూపాయల ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మనం ఇది మూడు మూడు నెలల పంట, కనీసం అరికెలు వదిలిపెట్టి మిగతా నాలుగు ఏదైతే ఉన్నాయో కొర్రలు, సామలు, ఊదలు, అండుకొర్రలు మూడు నెలల పంట, కనీసం మూడు నెలల పంట కనీసం రెండు పంటలైనా వేసుకోవడానికి అవకాశం ఉంది. అంటే ఎక్కువగా నీళ్ళు అవసరం లేదు, రెండు మూడు వానలు పడితేనే మనకి ఈ మిల్లెట్స్ పండే అవకాశం ఉంది. ఎందుకంటే పైన పైన స్ప్రే చేయాల్సిన పని లేదు, కింద భూమిలో ఎరువు పెద్ద ఎక్కువ వేయాల్సిన అవసరం కూడా లేదు. అందువల్ల ఇది మనకి రైతుకి ఆదాయం ఉంటుంది, అలాగే పర్యావరణానికి కూడా చాలా ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే మనకి వాతావరణంలో ఎటు మనం రసాయనిక ఎరువులు, పెస్టిసైడ్ ఏం కాబట్టి వాతావరణం కాలుష్యం కాదు. దానివల్ల పశుపక్షాదులు కూడా వచ్చి చాలామంది ఏంటంటే ఇది పిట్టలు తినే ఆహారం అని చెప్పి అనుకుంటారు. పిట్టలు వస్తాయి తింటాయి, కానీ ఎంతో ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ తింటాయి. అవి తిన్నాము కానీ దాన్ని రెట్ట వేస్తుంది కాబట్టి దానికి మనకి ఎరువుగా కూడా ఉపయోగపడుద్ది. అందువల్ల రైతులు ఎవరు కూడా ఇబ్బంది ఫీల్ అవ్వరు. కానీ జనరల్గా బయట ప్రచారం చేసిందంటే అది పిట్టలు తినే ఆహారం కాబట్టి మనం ఎందుకు తినాలి అని చెప్పేసి భావనలో ఎక్కువగా నెగిటివ్ ప్రచారం కూడా జరుగుతూ ఉంది. చాలామందికి గ్యాస్ ప్రాబ్లం వస్తుందంటారు, కొంతమంది డైజెషన్ ప్రాబ్లం అంటారు, కొంతమంది మోషన్స్ ప్రాబ్లం అవుతుంది. డాక్టర్లు కూడా కొంత నెగిటివ్ ప్రచారం చేస్తున్నారు. కొంతమంది రై డాక్టర్లు కూడా ఈరోజు మిల్లెట్స్ తినమని ప్రచారం చేస్తున్నారు. కానీ ఎక్కువగా నెగిటివ్ ప్రచారం జరుగుతూ ఉంది కాబట్టి ప్రజల్లో కూడా ఆ ధరలు కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి అంత ఎక్కువ పెట్టి కాస్ట్ తినాలా అనే ఆలోచన ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వరి అన్నం తినకపోతే ఆ రోజు తిన్న తిన్నట్టుగా తిన్నట్టుగా ఉంటుంది, ఫీల్ అవుతుంది. అంటే కాఫీ కానీ టీ కానీ వరి అన్నం కానీ మనం అలవాటు పడ్డాం కాబట్టి కనీసం వాటిని ఓ రోజైనా కొద్దిగానే తినాలనే ఆలోచన అయితే ఉంటుంది. అందువల్ల దయచేసి మీరందరూ కూడా ఈ మిల్లెట్స్ని ఎక్కువగా ప్రచారం చేయండి. ఎందుకంటే మన మానవాళికి, పర్యావరణానికి చాలా ఉపయోగకరంగా ఈ మిల్లెట్స్ని మీరందరూ కూడా ప్రోత్సహించాలని చెప్పి నేను కోరుకుంటూ, అలాగే ఖాదర్వల్లి గారు చేస్తున్న ప్రయత్నానికి మీరందరూ మనందరం కూడా సహకరించి కొన్ని కోట్ల మందికి ఈ మిల్లెట్స్ ద్వారా ప్రచారం చేసినట్లయితే మన భూమికి మంచి ఆరోగ్యాన్ని అందించడం, పర్యావరణాన్ని కాపాడినట్టు. ఎందుకంటే పర్యావరణాన్ని కాపాడితే మనం మీ అందరూ తెలిసిందే మనం ఆరోగ్యంగానే ఉంటాం. కానీ వాతావరణ కాలుష్యం, నీటి కాలుష్యం ఇవన్నీ కూడా మనందరిని కూడా ఈ పంటల దిగుబడి తగ్గడానికి ఇవన్నీ కారణాలు అవుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించండి. ఎందుకంటే మిద్దె తోటలు కూడా ప్రోత్సహించండి. మిద్దె తోటలు ఎందుకంటే మనకి ఈ ఖాదర్వల్లి గారు చెప్పే విషయాలు ఏదైతే ఉన్నాయో ఈ మిల్లెట్స్తో పాటు కషాయాలు తాగమని చెప్తూ ఉంటారు. అంటే కషాయాలు అంటే మనకు ప్రకృతిలో లభించే ఔషధ గుణాలు కలిగిన మొక్కలు మాత్రమే. ఆ మొక్కలు మనందరం కూడా అందుబాటులో ఉంటాయి. కానీ మనందరం కూడా ఇంటి వైద్యం, పెరటి వైద్యం మనందరం కూడా గతంలో చేసిన వాళ్ళే, ఆయుర్వేదం కానీ హోమియోపతి కానీ. కానీ రాను రాను అలోపతి రావటం, ఇంగ్లీష్ మందులు వేసుకోవటం, అవి ఇమీడియట్గా రిలీఫ్ అవ్వటం. ఎందుకంటే మిగతా మందులు కొంచెం సమయం తీసుకుంటాయి కాబట్టి మన యొక్క యాంత్రీకరణ, మన యొక్క పనుల బిజీ వలన మనందరం కూడా ఇంగ్లీష్ మందులకు అలవాటు పడి వెంటనే రిలీఫ్ అవ్వాలి. మనం హెడేక్ వచ్చిందంటే హాఫ్ అన్ అవర్లో తగ్గిపోవాలి. మనం ఏదో పనులు ఉంటాయి, ఆఫీస్కి వెళ్ళాలి, లేదంటే ఏదో ఒక పని. అందువల్ల మనందరం కూడా ఇంగ్లీష్ మందులకు అలవాటు పడ్డాం. దాన్ని తగ్గించుకోవడానికి కనీసం ఇంటి వైద్యం మన కనుక పైన మిద్దె తోట కనుక ఉన్నట్లయితే ఆ మిద్దె తోటలో ఔషధ గుణాలు కలిగిన మొక్కలని మనం పెంచుకోవడం, కనీసం టెర్రస్ గార్డెన్ కనుక వేసుకున్నట్లయితే కూరగాయలు, స్వచ్ఛమైన కూరగాయలు అందుబాటులో ఉంటాయి, ఆరోగ్యానికి మంచిది. అలాగే కనీసం మధ్యతరగతి జీవులకు కనీసం మంత్లీ నాలుగైదు వేల రూపాయలు ఖర్చు తగ్గే అవకాశం ఉంది. ఎందుకంటే కూరగాయలు కొనాలంటే రెండు మూడు వేల రూపాయలు ఖర్చు అవుతూ ఉంటుంది. దాని కింద మనకి సమ్మర్లో ఉష్ణోగ్రత తగ్గుతూ ఉంటుంది, చుట్టూ పర్యావరణాన్ని కూడా కాపాడగలుగుతాం. కాబట్టి ఈ నేను ఎక్కువగా ప్రకృతి వ్యవసాయాన్ని, అలాగే టెర్రస్ గార్డెన్ని, మిల్లెట్స్ని, ఈ మూడింటిని కూడా విస్తృతంగా నేను ప్రచారం చేయడం జరిగింది. అంటే ఇప్పటికే ప్రచారం చేశాను, నేను చేయలేదంటలేదు, ఇప్పటికే ప్రచారం అయింది. దాన్ని అందిపుచ్చుకొని ఇంకా మిగతా ఎన్జిఓలు కావచ్చు, లేదంటే పెద్ద ఎత్తున మీరందరూ కూడా ప్రచారం చేయాలని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఏదైనా ముందుగా చేయాలనేది నా మనస్తత్వానికి, నాకు ముందుగా ఏదైనా అందిపుచ్చుకోవాలనేది నా కోరిక.
ఆ తర్వాత ఎవరైనా చేయని, ఎవరైనా ప్రచారం చేయని, అంటే నేను కొంచెం ముందుగా అది చేయాలనే ఆలోచన నాకైతే ఎక్కువగా ఉంటుంది. అందువలన నేను నాకు అవకాశాలు ఖాదర్ వలి గారు కల్పించారు, అలాగే ప్రజలందరూ కూడా నాకు అవకాశాలు ఇచ్చారు కాబట్టి ఈరోజు విస్తృతంగా ప్రచారం చేయడానికి నాకు అవకాశం కలిగింది. అందువల్ల దయచేసి మీరందరూ కూడా అన్యథా భావించకుండా ప్రతి ఒక్కరు కూడా మీరందరూ కూడా ఎంతో సేవ చేస్తున్నారు ప్రజలకి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రంగంలో వివిధ రంగాల్లో పనిచేస్తున్నారు కాబట్టి ప్రతి రంగంలో కూడా మీరందరూ కూడా అమూల్యమైన సేవలు అందిస్తున్నారు. మీరందరూ కూడా ప్రత్యేకంగా నా పాదాభివందనాలు తెప్పించుకుంటున్నారు. ఎందుకంటే ప్రతి జిల్లాల్లో కూడా అనేక మంది ఇక్కడ రావడం జరిగింది. అనేక మంది జిల్లాల్లో కూడా అనేక మంది రైతులు కావచ్చు, లేదంటే మధ్యతరగతి జీవులు కావచ్చు, అనేక పేద విద్యార్థులు కావచ్చు, అనేక రకాలుగా మీరందరూ సహాయం చేస్తున్నారు. వారందరికీ ఏదో విధంగా సహాయం చేస్తున్నారు కాబట్టి మీరందరూ కూడా ఈ మిల్లెట్స్లో కూడా కొంత మీరు కూడా ప్రధాన పాత్ర వహించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని చెప్పి నేను కోరుకుంటూ, ఈ కార్యక్రమాన్ని నిర్వహించడంలో వికాస్ గారు కావచ్చు, అలాగే మన మన సురేష్ గుప్తా గారు కావచ్చు. అంటే సురేష్ గుప్తా గారు కూడా దాదాపు ఒక పది సంవత్సరాల నుంచి నాకు పరిచయమే. అంటే ఆయన వేషధారణ ఎక్కడ పోయినా ఐడెంటిఫై చేస్తారు జనరల్గా. ఎందుకంటే సురేష్ గుప్తా గారు ఎక్కడ ఏ మీటింగ్లో ఉన్నా కనీసం కొన్ని చిరుధాన్యాలు కావచ్చు, లేదంటే ఉండలు కావచ్చు, బెల్లపు ఉండలు ఏదైనా కానీ, వేరుశనగ గుళ్ళు కానీ ఏదో ఒకటి తీసుకొచ్చి అందరికీ తినిపిస్తారు. అదే కాకుండా మనకి చేనేత వస్త్రాలని పరిచయం చేయటం, అంటే ఎంతో కొంత కనీసం వంద మందిలో కనీసం ఇద్దరు ముగ్గురు కన్నా స్ఫూర్తి కలిగించాలనే భావంతో వారు ఆ కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వికాస్ గారి గురించి మీ అందరూ తెలిసిందే, ఎంతోమందికి అంటే ఎంతో సంస్థలని ఒక సమూహంగా తీసుకొచ్చి ఒక గొడుగు కింద తీసుకొచ్చి ఆ కార్యక్రమాలను విస్తృతంగా అందరికీ పరిచయం చేయాలనే ఉద్దేశంతో వికాస్ గారు కృషి చేస్తున్నారు. అలాగే ఇంకా వేదిక మీద ఉన్న సార్ పరిచయం లేదు కాబట్టి వారు కూడా ఎంతో కృషి చేస్తున్నారు. మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ బాటలో నడవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీరందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటూ, అలాగే మన కిషోర్ గారు కూడా ఈటీవీలో పనిచేసిన కిషోర్ గారు కూడా తన వంతు తన పాత్ర వహిస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలు చేసుకుంటున్నాను. అలాగే శ్రీనివాసరెడ్డి గారు యూట్యూబ్ ఛానల్ ద్వారా అనేక మంది యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా విస్తృతంగా ఈ మిల్లెట్స్లో కావచ్చు, అలాగే ప్రకృతి వ్యవసాయంలో కావచ్చు, ఇంకా మిల్ మిద్దె తోటల గురించి విస్తృతంగా పరిచయం చే ప్రచారం చేస్తున్నారు. ఇంకా ఎక్కువగా ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సోషల్ మీడియా ఈరోజు విస్తృతంగా ప్రచ ప్రజల్లో తీసుకెళ్తుంది కాబట్టి మన మెయిన్ ఛానల్స్ వాళ్ళే కాకుండా సోషల్ మీడియా ద్వారా కూడా విస్తృతంగా ఈ మూడు రంగాల్లో ప్రచారం చేసినట్లయితే రైతుల్లో ముఖ్యంగా అవగాహన రావాలి. ఎందుకంటే పండించిన పంటకి మంచి ధర కావాలి, మంచి ఆదాయం కావాలి ఈరోజు. ఎందుకంటే ఎవరికి కూడా డబ్బు లేకుండా జీవనం సాగించడం కష్టం. ఎందుకంటే తను పిల్లలకు కావచ్చు, లేదంటే వైద్యానికి కావచ్చు, కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారు కాబట్టి ఆ డబ్బుని కావాలి కాబట్టి ఏదో విధంగా దాన్ని వాళ్ళు కూడా కష్టాలు ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఏ విధంగా మనం అందరం కూడా సహాయం చేయగలుగుతామో, ఎందుకంటే మేము రైతులు కూడా ఎక్కువ మొత్తంలో వేసుకోమని చెప్పము. కనీసం మీకున్న కనీసం ఐదు ఎకరాలు ఒక అరెకరమన్నా ప్రకృతి వ్యవసాయంలో తీసుకొని, ఎందుకంటే దాంట్లో ఉన్న సాధక బాధలు అందరికీ తెలిసిందే. ఎందుకంటే రసాయన ఎరువులు పురుగు మందులు లేకుండా పంటలు పండించడం ఈజీ కాదు. అంటే శ్రమ చేయాలి, శ్రమ అనేది చాలా ముఖ్యం ఇక్కడ ప్రకృతి వ్యవసాయంలో. అంటే డబ్బు ఖర్చు తక్కువ కానీ మనిషి శ్రమ ఎక్కువ ఉంటుంది. ఈరోజు శ్రమ చేసేవాళ్ళు చాలామంది తక్కువే ఉన్నారు నిజం చెప్పాలంటే. అందరూ కూడా కూలీల మీద ఆధారపడటం, కూలీలు చేసే పని ఈరోజు కూలీలు అంటే ఎవరైనా వాళ్ళు కూడా శ్రామికులు కాబట్టి వారు కూడా రోజు దాదాపు ఏడు వందల నుంచి వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టే పరిస్థితి ఉంది. ఈరోజు వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో పనిచేస్తారంటే ఈ సెల్ ఫోన్ల వలన రోజుకి ఎనిమిది గంటల్లో మూడు నాలుగు గంటలే పనిచేసేది. ఇంకా మనకు ప్రొడక్షన్ ఎక్కడ వస్తుంది? అందువల్ల ఈ ప్రకృతి వ్యవసాయాన్ని కొంచెం వెనకబడటానికి కూడా ఈ ప్రధానంగా ఇది ఒక కారణం అనుకు అనుకుంటున్నాను. ఎందుకంటే శ్రమ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువగా మనుషుల మీద ఆధారపడాలి, డబ్బు ఖర్చు తక్కువే. కానీ ఈ కషాయాలు తయారు చేసుకోవటం ఇవన్నీ కొద్దిగా కష్టమైన పని. ఆవు మూత్రం కావాలా, పేడ కావాలా, ఇవన్నీ మనందరం సేకరించాలా, ఇవన్నీ చేయాలంటే శ్రమశక్తి ఉంటుంది కానీ ఖర్చు తక్కువ ఉంటుంది. వీటన్నింటి కూడా రైతులకి విడమర్చి చెప్పటం, వాళ్ళు పండించిన పంటని మళ్ళీ అమ్మకానికి ఎఫ్ఓలు ఏర్పాటు చేసుకోవడం, మళ్ళీ ఆర్గానిక్ సర్టిఫికేషన్ తీసుకురావడం, ఇవన్నీ కూడా ఒక పెద్ద ఛాలెంజే. వీటన్నిటిని కూడా సమగ్రంగా నిర్వహించే శక్తి మీరు ఉంది కాబట్టి మీరందరూ కూడా ఆ కార్యక్రమాల్లో పాలు పంచుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై జవాన్, జై కిసాన్. Thank you, thank you very much.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.